Okay brother, మిత్రులందరికీ నమస్కారాలు.
ఓకేనా?
ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా ప్రజా సమస్యల పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని గుర్తు చేయడానికి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలకు చేపట్టాము. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసినట్లుగా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనితో పాటు సూపర్ 6 వాగ్దానాల పేరుతో అప్పుడు ఊదరగొట్టారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలం పూర్తయినా సరే ఆ సూపర్ 6 వాగ్దానాలు ఏవి కూడా మీరు అమలు చేయాలి. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ కూడా కట్టగట్టుకొని మీకు ఓట్లేస్తే వాళ్ళకి ఇస్తామన్న 20,000 రూపాయలు కూడా మీరు ఇప్పటి వరకు వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా మన వర్షాలకు, అకాల వర్షాలకు వాళ్ళ పంటలన్నీ కూడా నష్టపోతూ ఉంటే కనీసం టార్పాలిన్ సౌకర్యం కూడా మీరు వారికి అందజేయలే. అదేవిధంగా ఇవాళ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర రానందువల్ల వారందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తామని వాగ్దానం చేసి ఇవాళ నీ ఒక్క పిల్లోని కూడా ఇవ్వాల. సంవత్సరం గడిచిపోయింది, ఇంకా మాటలు చెప్తాను. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తల్లికి వందనం వెంటనే అందరికి కూడా అమలు చేయాలి. దీనితో పాటు ఇవాళ నిరుద్యోగ యువకులు వారందరికీ కూడా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. కాబట్టి ఆ నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం సూపర్ 6 వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ 6 వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రభుత్వానికి ఒక్కసారి మేల్కొల్పడానికే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టాం. రాష్ట్రంలో ఇతర వామపక్ష పార్టీలను కూడా కలుపుకొని మరింత పెద్ద సమైక్య ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతాం. ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేంత వరకు కూడా పేదవాళ్ళ మాటలు చెప్పాడు, పేదలకు వాగ్దానాలు చేశాడు. అధికారం వచ్చిన తర్వాత ఇవాళ మళ్ళీ పెద్దవాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. గతంలో అధికారం ఉన్నప్పుడేమో అమరావతి పోలవరం అని చెప్పి ప్రచారం చేశాడు. కానీ ఇవాళ అమరావతి పోలవరం కంటే కూడా ఎక్కువ మళ్ళీ ఒక కొత్త స్లోగన్ పట్టుకున్నాడు. 82,000 కోట్ల రూపాయల ఖర్చుతో గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మిస్తామనే పేరుతో దాని చుట్టూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నాడు. నేను ప్రభుత్వాన్ని కోరేదేమంటే, అయ్యా ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో తాగునీళ్ళు ఇవ్వండి, తర్వాత రేషన్ సక్రమంగా ఇవ్వండి. ఇవాళ రేషన్ని ఎత్తేయడానికి కూడా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి రేషన్ బదులు డబ్బులు ఇస్తామంటా ఉన్నారు. మేము డబ్బులు ఎవరు అడిగాం? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అక్కడున్న బియ్యం సక్రమంగా తీసుకోవడం లేదని సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి తెలంగాణలో అందరూ కూడా దాన్ని వాడుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి కూడా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు డబ్బులు ఇవ్వడం సరైంది కాదు. డబ్బుల పేరుతో దాన్ని తుట్టుబడవాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి రేషన్ బియ్యాన్ని సన్న బియ్యం సరఫరా చేయండి. సన్న బియ్యం సరఫరా చేస్తే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా వాటిని వాడుకుంటారు, దాని పర్పస్ నెరవేరుతుంది. సార్, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాల్లో రెండు వాగ్దానాలు మంచిగా నెరవేర్చాడు. ఒకటైతే చాలా బాగా నెరవేర్చాడు. అదేమంటే వారికి పెన్షన్, ఆయన పెన్షన్ 4000కి పెంచుతానన్నాడు, పెంచాడు, సక్రమంగా పంపిణీ చేస్తూ ఉన్నారు. తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత బ్రాండ్లు అమ్ముకున్నాడు. ఇప్పుడు ఆ సొంత బ్రాండ్ తీసేసి కొద్దిగా మంచి లిక్కర్ పంపిస్తా అన్నాడు. కానీ ఈయన దాంట్లో ఒక సమస్య ఏమంటే బెల్ట్ షాపులు పెట్టి ఊరూరా బ్రాంది అమ్మిస్తూ ఉన్నాడు. చాలా ఓవర్ అయిపోయింది. ఆ బెల్ట్ షాపుల పైన కంట్రోల్ లేకుండా పోయింది. తర్వాత ఇవాళ ఈ ప్రభుత్వం ఏమంటే మిగతా వాగ్దానాలు ఏవి కూడా అమలు చేయలేదు. సూపర్ 6 వాగ్దానాలు అమలు చేయమని ప్రభుత్వాన్ని గుర్తు చేయడానికి ఇవాళ మేము ధర్నా కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ వేలాది మంది పాల్గొన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, తెరిచి ఇప్పటి నుంచైనా అమలు చేయాలని కోరుతాం.